Hello friends, welcome back to my channel Life is so sweet. ఈరోజు రెసిపీ దొండకాయ పచ్చడి. దీనిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో పావు కిలో కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. దీనిని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ దొండకాయలు మగ్గాలి కానీ వేగకూడదు, లేదంటే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు దొండకాయలు మగ్గిన తర్వాత దీనిలో 4 కట్ చేసుకున్న టమాటాలు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు, పులుపుకి తగ్గ చింతపండు వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి దీనిని కూడా ఒకసారి మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గడానికి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటాలు మగ్గిన తర్వాత దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీనిలో 5-6 వెల్లుల్లి రబ్బలు వేసి ఒకసారి కలుపుకొని దీనిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీనిని మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఇదే టైంలో ఉప్పు చూసి ఉప్పు వేసుకోవాలి. దీనిని మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో తాలింపు కోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో అర టేబుల్ స్పూన్ మినపప్పు, అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ పచ్చడిలో దీన్ని వేసుకోవాలి. ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.